మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos, మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో అప్లోడ్ అయ్యే ప్రతి ఒక్క వీడియో ముఖ్య ఉద్దేశం పలానా ఏరియాలో కోడిపుంజులు అవైలబుల్ ఉన్నాయని చెప్పి తెలియచేయటమే ఫ్రెండ్స్. మీ మధ్య జరిగే లావాదేవీలకి ఛానల్ వారికి ఎటువంటి బాధ్యత లేదు. అమ్మకాల కొనుగోలులో తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ peru cross Kodi punju అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. దీని యొక్క హైటు ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీల మూడు వందలు, వయసు పది నెలలు. హైటు ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీల మూడు వందలు, వయసు పది నెలలు. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికే ఆంధ్రప్రదేశ్ బాపట్ల డిస్టిక్ రామకృష్ణాపురం. ఆంధ్రప్రదేశ్ బాపట్ల డిస్టిక్ రామకృష్ణాపురం బ్రదర్ యొక్క అడ్రస్. బ్రదర్ ప్రీవియస్గా మన ఛానల్లో చాలా కోడిపుంజులు అయితే పెట్టారు. అదేవిధంగా చిక్స్ కూడా పెట్టారు ఫ్రెండ్స్. అన్నీ కూడా సేల్ అయినాయి. ప్రస్తుతం అయితే ఈ కోడిపుంజు అయితే అవైలబుల్ ఉందండి ఫ్రెండ్స్. ఇది మంచి బ్లడ్ లైన్ కలిగినటువంటి టాప్ క్వాలిటీ బ్లడ్ లైన్ కలిగినటువంటి కోడిపుంజుకి వచ్చినటువంటి పుంజు అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఎయిటీ పర్సెంట్ పెరు, అదేవిధంగా ట్వంటీ పర్సెంట్ భీమవరం, ఇలా peru cross Kodi punju అయితే అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. ఇది మంచి క్వాలిటీ అండ్ బ్లడ్ లైన్ కలిగినటువంటి బ్లడ్ లైన్ కోడిపుంజు అని చెప్పి చెప్పడం జరిగింది. దీని యొక్క ధర మనకి ఇరవై వేల రూపాయలకి చెప్తున్నారు. ఈ ఇరవై వేల రూపాయల్లో కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే అవైలబుల్ ఉందంట. ట్రాన్స్పోర్ట్ పాసిబుల్ ఏరియాస్కి ఎక్కడికైనా అవైలబుల్ ఉందని చెప్పి చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయమన్నారు ఫ్రెండ్స్. టైంపాస్కి కాల్ చేసి ఇబ్బంది పెట్టొద్దని చెప్పి చెప్పడం జరిగింది. దీని యొక్క ధర ఇరవై వేల రూపాయలుగా చెప్తున్నారు. ఇరవై వేలలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ మాత్రమే అవైలబుల్ ఉందని చెప్పి చెప్పారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మాత్రమే కాల్ చేయమని చెప్పి మరీ మరీ చెప్పడం జరిగింది. బ్రదర్ నెంబర్ టైటిల్ వేస్తున్న, ఇంట్రెస్ట్ ఉంటే కాల్.